నమస్తే, నేను సిరి. ప్రభుత్వం మారిన తర్వాత అయితే నామినేటెడ్ పోస్టుల గురించి చాలా వరకు అయితే చర్చ జరిగింది. అయితే ఫస్ట్ ఒకసారి నామినేటెడ్ పోస్టుల గురించి అయితే లిస్ట్ అయితే వదలడం జరిగింది. ఇప్పుడు రెండో విడత లిస్ట్ కూడా వదలడం జరిగింది. కానీ ఇక్కడ అయితే ఇద్దరు వ్యక్తులకి వాళ్ళకి ఏంటంటే ఏ పోస్టులు కీలక పోస్టులు ఇస్తారా లేకపోతే ఏంటి అనే అంశం కూడా చర్చనీయాంశమైంది. అందులో ప్రముఖంగా వినిపిస్తున్నాయి అందులో వర్మ గారు ఇంకా వంగవీటి రాధా గారి పేరు. మరి వాళ్ళకి ఇలా ఏ పదవులు లభిస్తాయి అనే అంశం కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది. మరి వాళ్ళకి ఏ పదవులు వస్తాయి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే వంగవీటి రాధా గారికి ఇంకా వర్మ గారికి కీలక పదవులు అని చెప్పేసి అయితే మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
సో డెఫినెట్గా అమ్మా ఇద్దరు కూడా అర్హులే. ఎందుకంటే మనం చూసాం పిఠాపురంలో పాపం ఆయన యాక్చువల్గా ఆయనకి కంచుకోట లాంటిది, అది టీడీపీ కంచుకోట పిఠాపురం. అటువంటిది మరి సడన్గా పవన్ కళ్యాణ్ గారు ఇటు గాజువాక ఇటు భీమవరం కాకుండా వారు పిఠాపురం ఎంచుకోవడం, ఎందుకంటే పిఠాపురంలో హైయెస్ట్ కాపులు ఉన్నది మొత్తం ఎంటైర్ ఏపీ, ఈవెన్ కంబైన్డ్ తెలంగాణతో కూడా కలుపుకుంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హైయెస్ట్ కాపు సామాజిక వర్గం, అత్యధికంగా ఓటర్లు ఉన్న ఒకే ఒక నియోజకవర్గం ఏంటంటే పిఠాపురం. సో ఒక సేఫ్ జోన్గా ఆయన మరి అనుకున్నట్టున్నారు. సో దాన్ని ఎన్నుకోవడంతో అక్కడ వర్మ గారు వారి సీటు త్యాగం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. సో అప్పటికే మనం చూసాం కేడర్లో చాలా అసంతృప్తి వచ్చింది, కేడర్లో వ్యతిరేకత వచ్చింది. వాళ్ళ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా కూడా వాళ్ళు కొన్ని స్లోగన్స్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత బాబు గారు ఆయన పిలవడం, పిలిచి పబ్లిక్గానే అందరి ముందే ప్రామిస్ చేయడం జరిగింది. నీ సంగతి నేను చూసుకుంటాను, నీకు ఏ గౌరవం ఇవ్వాలో నాకు తెలుసు, నువ్వు పవన్ కళ్యాణ్ గారి యొక్క విజయాన్ని కృషి చేయి, నీ త్యాగానికి ప్రతిఫలం నేను ఏమి ఇవ్వాలో నాకు తెలుసు, సో ఎమ్మెల్సీ ఇస్తాను, తర్వాత అది కాకుండా ఇంకా ఫర్దర్గా కూడా ఏదన్నా నీకు ఒక మంచి పదవి ఇస్తానని కూడా చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వంగవీటి రాధాకృష్ణ గారు కూడా అటువంటి ప్రామిసే ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పింది. ఆయన కూడా రెట్టించిన ఉత్సాహంతో కూటమి సభ్యులకి కూటమి నాయకులకి కూడా ఆయన ప్రచారం చేయడం జరిగింది. సో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ మొదటి విడత అయిపోయింది, మొన్న ఒక రెండు రోజుల క్రితం రెండో విడత కూడా అయిపోయింది. సో దగ్గర దగ్గర ఎనభై పైచీలకు ఈ నామినేటెడ్ వాటికి కూడా సభ్యుల్ని ప్రకటించడం జరిగింది. సో ఈ రెండు లిస్టుల్లో కూడా ఎక్కడా కూడా ఇటు వంగవీటి రాధా గారి పేరు, రాధాకృష్ణ గారి పేరు, ఇటు వర్మ గారి పేరు కూడా లేదు. సో సో డెఫినెట్గా ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది సీనియర్స్ ఎవరైతే ఈ విధంగా వాళ్ళ యొక్క సీట్లు త్యాగం చేశారో వాళ్ళందరూ కూడా ఎమ్మెల్సీకి ఆశించడం మొదలుపెట్టారు. సో ఇప్పుడు ఏంటంటే విపరీతమైన డిమాండ్ వచ్చింది ఎమ్మెల్సీకి. సో బాబు గారు వాళ్ళందరినీ కూడా సంతృప్తిపరిచి వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి ఆ విధంగా వీరిరువురికి కూడా న్యాయం చేయవలసిన బాధ్యత, గురుతర బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి మీద అయితే ఉంది. ఇప్పుడు ఈ ఎమ్మెల్సీకి పోటీ పడుతున్న వాళ్ళు తీసుకుంటే మీరు మైలవరంలో ఎవరైతే ఆ యొక్క సీటు వైసీపీ నుంచి వచ్చిన ఆయనకి ఆయన దేవినేని ఉమామహేశ్వరరావు గారు త్యాగం చేయడం జరిగింది. సో వారు ఎమ్మెల్సీ ఆశిస్తున్నారు. అలాగే పరిటాల శ్రీరామ్ గారు ఎమ్మెల్సీ ఆశిస్తున్నారు. అలాగే బుద్ధా వెంకన్న గారు ఎమ్మెల్సీ ఆశిస్తున్నారు. అలాగే బీద రవిచంద్ర యాదవ్ గారు ఆశిస్తున్నారు. సో ఈ విధంగా ప్రముఖులు చాలామంది ఆశిస్తున్నారు. అలాగే బీజేపీ నుంచి ఒకళ్ళు ఒక సీనియరు, అలాగే జనసేన నుంచి ఒక ఇద్దరు కూడా ఆశిస్తున్నారు. సో వీళ్ళందరినీ కూడా ఏ విధంగా తృప్తిపరుస్తారో చూడాలి. అదేవిధంగా ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన రాజీనామాలను కూడా ఇంతవరకు స్పీకర్ కూడా వాటిని ఆమోదించలేదు. సో వీటన్నిటి నడుమ గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి వీళ్ళందరికీ కూడా సముచిత స్థానం కల్పించి, సో ఇంతమందికి ఎమ్మెల్సీ ఇవ్వడం కష్టం కాబట్టి మరి ఇందులో ఆల్రెడీ ప్రామిస్ చేసిన ప్రకారం వంగవీటి రాధాకృష్ణ రాధా రాధాకృష్ణ గారికి ప్లస్ వర్మ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి ఇచ్చి వాళ్ళకి వేరే ఏదైనా ఒక నామినేటెడ్ పోస్టు, చైర్మన్స్ ఏదైనా ఒక ప్రాధాన్యత ఉన్నది వాళ్ళకి ఆశిస్తారు, చూద్దాం. ఇప్పటికే చాలామందికి కొన్ని నామినేటెడ్ పోస్టు, కొన్ని కార్పొరేషన్లు వాళ్ళకి ఆఫర్ చేయగా కూడా వాళ్ళంతా కూడా ఎవరైతే ఇప్పుడు మీకు చెప్పిన లిస్ట్ ఉందో ఒక అరడజన మంది వరకు కూడా వాళ్ళంతా కూడా ఇటువైపే మొగ్గు చూపుతున్నారని, ఎమ్మెల్సీ వైపే మొగ్గు చూపుతున్నారని, మాకు ఎమ్మెల్సీ కావాలని పట్టుబడుతున్నారని కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చూద్దాం మరి అపరచాణికుడిగా పేరుగాంచిన నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరినీ ఏ విధంగా అకామిడేట్ చేస్తారు, ఏ విధంగా వీళ్ళందరికీ న్యాయం చేస్తారు, ఏ విధంగా వీరి సేవలను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోబోతున్నారు అనేది పూర్తిగా ఆయనకి మనం వదిలిపెట్టాలి. ఎందుకంటే is the better person, ఆయనకి ఏది చేయాలో ఏది చేయకూడదో బాగా తెలుసు కాబట్టి ఇప్పటికే చూశారు మీరు రెండు విడతల్లో కూడా పెద్దగా అసంతృప్తి అంటూ ఎక్కడా లేదు. ఎవరైతే నిజంగా ఈ రాక్షస పాలన మీద, ఈ యొక్క నియంత పాలన మీద, ఈ సైకో గవర్నమెంట్ మీద ప్రాణాలకు తెగించి చాలామంది ఇంటి నుంచి బయటికి రావడానికి, సీనియర్స్ కూడా చాలామంది కొంతమంది ఇంటి నుంచి బయటికి రావడానికి భయపడిన టైంలో కొంతమంది సామాన్యులు ఏ విధంగా అయితే వచ్చి వాళ్ళు బావుటా ఎగరేసి ఏ విధంగా అయితే వాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో కేసులు పెట్టించుకుని జైళ్ళకి వెళ్ళి దెబ్బలు తిని ఎన్నో మానసికంగాను ఎన్నో విధంగా మానహననం పడుతూ కుటుంబ సభ్యులను తిట్టించుకుంటూ కొట్టించుకుంటూ ఏ విధంగా పోరాడారో వాళ్ళందరికీ ఏ విధంగా ఈ యొక్క పార్టీ న్యాయం చేసిందో మనం చూసాం. ఈ కూటమి పార్టీ ఏ విధంగా న్యాయం చేస్తుంది, ఏ విధంగా ఇచ్చిందని కొంతమంది సామాన్యులకు కూడా ఈ రోజున మంచి మంచి పొజిషన్స్ ఇచ్చారు. సో అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. ఎక్కడా కూడా ఇప్పుడున్న ఈ ఎనభై చిల్లర దగ్గర దగ్గర ఎనభై తొమ్మిది పోస్టులు ఇచ్చినట్టున్నారు ఇప్పటి వరకు రెండు విడతలుగా. ఎక్కడా కూడా ప్రజల నుంచి కానీ కార్యకర్తల నుంచి కానీ కొంతమంది నాయకుల నుంచి కూడా ఎక్కడా కూడా వ్యతిరేకత అయితే లేదు. అందరూ కూడా ఎస్ కష్టపడ్డ వాళ్ళకి, నీతిగా నిజాయితీగా పార్టీకి నియమ నిబంధనలతో పనిచేసిన వాళ్ళకి న్యాయం జరిగిందనే భావన Almost more than ninety five percent అయితే ఉంది. ఎక్కడో కొంత అసంతృప్తి అంటూ ఉండకపోదు. సో మెజారిటీ అయితే they are very happy. ఈ ప్రక్రియ ఎంత ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది, ఎంత నియమ నిబద్ధతతో ఏ ఏ విధంగా నీతికి నిజాయితీకి పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి అయితే ఏ విధంగా వాళ్ళు న్యాయం చేశారన్న దాని మీద అయితే అందరూ కూడా హర్షోద్గాలు వ్యక్తం చేస్తున్నారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. చూద్దాం మరి అదే విధంగా అదే కోవలో వర్మ గారు త్యాగం చేశాడు మరి ఆయన సీట్ని.
అవును
అలాగే పవన్ కళ్యాణ్ గారి విజయం కోసం కూడా ఆయన పాటుపడ్డారు. సో అంత భారీ మెజార్టీ రావడానికి వారి కృషి దానికి ప్రధాన కారణం. సో ఈ మధ్యకాలంలో కొన్ని సంఘటనలు కూడా చూసాం మనం పిఠాపురంలో. కొంతమంది ఎవరైతే వైసీపీ నుంచి ఇటు జనసేనకు వచ్చిన కొంతమంది కోవట్లుగా వ్యవహరించే కొంతమంది కావాలని చెప్పి చిల్లి గజ్జాలు పెట్టుకుంటున్నారు ఆయనతోటి, టీడీపీ కేడర్ తోటి. అలాగే కొంతవరకు జనసేన కూడా పూర్తిగా వారికి సహకరించట్లేదని, పూర్తిగా వారికి అనుకూలంగా నడుచుకోవట్లేదని, కాస్త అటు ఇటుగా వారికి ఇబ్బంది పెట్టే విధంగానే కొంతమంది నడుచుకుంటున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. సో వీటన్నిటిని అధిగమించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వర్మ గారికి న్యాయం చేస్తారు, ఏ విధంగా రాధాకృష్ణ గారికి న్యాయం చేస్తారు అన్నది పూర్తిగా ఆయన యొక్క విచక్షణకి, ఆయన యొక్క స్వేచ్ఛకి మనం వదిలేద్దాం. సో డెఫినెట్గా ఈ ఈ రోజు వరకు చూస్తున్న ఈ యొక్క డెవలప్మెంట్ చూసిన తర్వాత డెఫినెట్గా వాళ్లకు న్యాయం జరుగుతుందని, సో ఎవరికి అన్యాయం జరగదని డెఫినెట్గా వాళ్ళ యొక్క మంచితనాన్ని, వాళ్ళ యొక్క కష్టాన్ని బాబు గారు ఆల్రెడీ గుర్తించారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి న్యాయమే చేస్తారు, న్యాయమే జరుగుతుందని ఆశిద్దాం.
right sir, thank you so much.
నమస్తే అమ్మ, thank you.